నమస్కారం జేపీ న్యూస్ కు స్వాగతం నెల్లూరు జిల్లా రాపూరు బద్వేల్ నేషనల్ హైవేపై ఐదు వందల అరవై ఐదు రోడ్డుపై సుమారు మూడు లక్షల విలువ చేసే ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు రాపూరు సిఐ మలిశెట్టి సుబ్రహ్మణ్యం ఎస్ఐ మాల్యాద్రి తెలిపిన వివరాల మేరకు శనివారం తెల్లవారుజామున హైవేపై పోలీసులు గస్తీ నిర్వహిస్తుండగా కడప జిల్లా వైపు నుండి వస్తున్న కర్ణాటక రిజిస్ట్రేషన్ కారు అనుమానాస్పదంగా వేగంగా వెళుతుండటంతో గస్తీలో ఉన్న పోలీసులు కారును వెంబడించారని మలుపు వద్ద కారు రోడ్డు మార్జిన్ దాటుకుని ముళ్ల కంచిలోకి వెళ్లడంతో స్మగ్లర్లు వాహనాన్ని వదిలి పరారయ్యారని వాహనాన్ని తనిఖీ చేయగా అందులో మూడు లక్షల విలువ చేసే పన్నెండు ఎర్రచందనం దుంగలు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు వాహనంతో సహా వాటిని స్వాధీనం చేసుకున్నామన్నారు స్మగ్లర్ల కోసం రెండు టీంలు ఏర్పాటు చేశామని త్వరలో నిందితులను పట్టుకొని అరెస్ట్ చేస్తామని సిఐ తెలిపారు ఉన్న నెంబర్ కాకుండా లోపల ఇంకొక నెంబర్ ప్లేట్ ఉందని వాటి మీద విచారణ చేస్తామన్నారు రాత్రి ఏరియాలో మా స్టాఫ్ పోలీస్ పెట్రోలింగ్ చేస్తా ఉన్న సమయంలో సుమారుగా రాత్రి మూడు నుంచి నాలుగు గంటల మధ్య ప్రాంతంలో పెట్రోలింగ్ తిరుగుతూ ఉండి సైకి వేసుకొని తిరుగుతూ ఉన్నప్పుడు పోలీస్ యొక్క జీవుని అట్లానే సైలన్నీ గమనించి ఒక వెహికల్ ఒక వెహికల్ అతి ఫాస్ట్గా అతివేగంగా ప్రయాణించడం అనేది జరిగింది ఫాస్ట్గా వెళ్తా ఉంటే మా వాళ్ళకు కూడా డౌట్ వచ్చి దాన్ని ఫాలో అవడం అనేది జరుగుతుంది ఈ క్రమంలో ఆ వెహికల్ కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత ఆ పెంచర్ కొన టెంపుల్ టర్నింగ్ ప్రాంతంలో అందుకు తప్పి పక్కన ఉన్నటువంటి రోడ్డు మధ్యకి మూలకంచాలోకి వెళ్ళిపోవడం అనేది జరిగింది వెళ్ళిపోయిన తర్వాత మా ఊర్లో ఆ పాయింట్కి రీచ్ అయ్యేతనికి అందులో వ్యక్తులైతే ఎవరూ లేరు వెహికల్ అయితే పూర్తిగా పొల వెళ్ళిపోయి ఉంది పోయి వెహికల్ మనుషులు ఉన్నారేమన్నానే పోయి చూస్తే డోర్ తీసి చూస్తే మనుషులైతే ఎవరు కనపడలేదు లోపల ఏదో దొంగల మాదిరిగా ఉంటే లైట్లు వేసుకొని మా వాళ్ళు చూశారు చూస్తే అవి దొంగలుగా ఉండి ఎర్రగా ఉన్నాయి ఇంతలోనే ఆ ఏరియాలో గస్తీ తిరుగుతున్నటువంటి ఫారెస్ట్ సిబ్బంది కూడా ఇద్దరు రావడం అనేది జరిగింది వీళ్ళు కూడా వచ్చి ఏం జరిగిందా అని చూస్తే లోపల దొంగలు గమనించారు గమనించిన తర్వాత ఫారెస్ట్ వాళ్ళు ఇవి ఎర్రచందన దొంగలగా ఐడెంటిఫై చేయడం అనేది జరిగింది వెంటనే సమాచారాన్ని మా గస్తీలో ఉన్నటువంటి కానిస్టేబుల్స్ వీళ్ళు మా ఎస్ఐ గారికి సమాచారం ఇచ్చారు సమాచారం ఇచ్చిన వెంటనే ఎస్ఐ గారు ఆ ప్రాంతానికి చేరుకొని పూర్తిగా విచారించి అవి ఎర్రచందన దొంగలుగా నిర్ధారించుకున్న తర్వాత మీడియా ఆ మధ్యవర్తులను పిలిపించి అక్కడే మధ్యవర్తుల సమక్షంలో ఆయన మొత్తం కూడా తనిఖీ చేయడం అనేది జరిగింది తనిఖీ చేస్తే మొత్తం లోపల పన్నెండు ఎర్రతం దొంగలో ఉన్నాయి వీటి కేజీలు దాకా ఉన్నాయి దీని యొక్క దీని యొక్క విలువ వచ్చి మార్కెట్ వాల్యూ ప్రకారం అవి రెండు లక్షల ఎనభై వేల దాకా ఫారెస్ట్ వాళ్ళు చెప్పడం అనేది జరిగింది తర్వాత వెహికల్ను కూడా క్షుణ్ణంగా పరిశీలించాము పరిశీలిస్తే వెహికల్లో వెహికల్కి ఒక నంబర్ ప్లేట్ ఉండి లోపల ఇంకో స్పేర్ నంబర్ ప్లేట్ కూడా ఉంది ఈ మొత్తం కూడా పరిగణలోకి తీసుకున్నాము పరిగణలోకి తీసుకొని మీడియేటర్ సమక్షంలో ఈ మొత్తం కూడా సీజ్ చేశాము సీజ్ చేసి దర్యాప్తు అనేది స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది దర్యాప్తులో భాగంగా ఆ వెహికల్ అసలు ఎక్కడి నుంచి వచ్చింది ఎవరు వచ్చారు ఎంతమంది వచ్చారు ఎక్కడికి వెళ్ళారు ఈ మొత్తం కూడా దర్యాప్తులో భాగంగా చేసి త్వరలోనే ముందాన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించాము పంపిస్తాము ఈ సీజ్ చేసినటువంటి వెహికల్ అట్లానే ఈ దొంగలు పదిహేను దొంగలను కూడా దర్యాప్తు నిమిత్తం సీజ్ చేసుకొని అది చట్ట ప్రకారం ఎవరికి అప్పగించాలో వాళ్ళకి అప్పగించేస్తాము ఇందులోకి ఆ ముద్దాయల్ని పట్టుకోవడంలో ఒక రెండు టీమ్స్ను ఫామ్ చేశాము ఆ టీమ్స్ తిరుగుతూ ఉన్నారు ఫారెస్ట్లో మనకేమైనా సమాచారం ఉండదని అక్కడ ఒక టీం పెట్టాము అట్లా టెక్నికల్ ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ కోసం ఒక టీం పెట్టాము త్వరలోనే ముద్దాయిలను కూడా పట్టుకొని వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తాం